Hi guys, welcome back to the Trade for Grow Telugu ఛానల్కి. మనం ఈరోజు వచ్చేసి బుల్లిస్ మారోబుజో క్యాండిల్ గురించి తెలుసుకుందాము. ఈ బుల్లిస్ మారోబుజో క్యాండిల్ అనేది డౌన్ ట్రెండ్లో ఫామ్ అవుతుంది. ఈ క్యాండిల్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం పదండి. బుల్లిస్ మారోబుజో క్యాండిల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫుల్ బాడీ ఉంటుంది అన్నమాట. బాడీ అనేది ఫుల్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ బాడీ ఉంటుంది. దీంట్లో బాడీ అనేది ఉంటుంది, విక్ అనేది ఉండదు. ఇది ఎక్కడ ఫామ్ అవుతుంది? ఒక డౌన్ ట్రెండ్లో ఒక డౌన్ ట్రెండ్లో కింద లో పాయింట్లో ఫామ్ అవుతుంది. లో పాయింట్లో ఫామ్ అవుతుంది అంటే ఇక్కడే ఫామ్ అవుతుందని కాదు, తర్వాత మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మంచిగా. ఒక మీకు ఎగ్జాంపుల్గా తెలవాలని మీకు డౌన్ ట్రెండ్లో అని చెప్తున్నాను. క్యాండిల్ అనేది ఎక్కడ బాగా చాలా బాగా వర్క్ చేస్తుంది అనేది చెప్తున్నాను. మెయిన్ ఈ డౌన్ ట్రెండ్లో అనేది వర్క్ చేస్తుంది. ఈ ఫుల్ బాడీ ఉండాలి అని అన్నాను కదా, ఫుల్ బాడీ ఉండాలంటే కొద్దిగా విక్కున్నా నడుస్తుందా అంటే కొద్దిగా విక్కున్నా నడుస్తుంది. ఎగ్జాంపుల్గా అంటే ఎగ్జాంపుల్గా ఏ విధంగా అంటే ఎగ్జాంపుల్గా ఈ విధంగా ఈ విధంగా కొద్దిగా విక్కున్నా నడుస్తుంది. అంటే ఈ హండ్రెడ్ పర్సెంట్ బాడీ ఉన్నది కదా, ఈ హండ్రెడ్ పర్సెంట్ బాడీ ఉన్నది కదా, ఈ బాడీలో ఒక టెన్ పర్సెంట్ విక్కున్నా నడుస్తుంది, ఒక టెన్ పర్సెంట్ విక్కున్నా నడుస్తుంది. కానీ మోస్ట్ పవర్ఫుల్ క్యాండిల్ ఏది? కొద్దిగా విక్కున్న క్యాండిల్ కన్నా మోస్ట్ పవర్ఫుల్ క్యాండిల్ వచ్చేసి ఇది. ఈ రెండు క్యాండిల్ కన్నా పర్ఫెక్ట్ క్యాండిల్ అంటే ఇదే. బుల్లిస్ మారోబుజో పర్ఫెక్ట్ క్యాండిల్ ఏదన్నా ఉంది అంటే ఇది ఇది పర్ఫెక్ట్ అన్నమాట. కొద్దిగా విక్కున్నా నడుస్తుంది కానీ పర్ఫెక్ట్ అంటే ఇదే. మనం దీనిని ఏ విధంగా ట్రేడ్ చేయాలనే దాని గురించి తెలుసుకుందాము. ఒక మంచి డౌన్ ట్రెండ్లో మన బుల్లిస్ మారోబుజో క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. ఈ క్యాండిల్ ఏ విధంగా ఫామ్ అవుతుందంటే ఒక మంచి డౌన్ ట్రెండ్లో ఒక మంచి డౌన్ ట్రెండ్లో ఈ బుల్లిస్ మారోబుజో క్యాండిల్ అనేది ఫామ్ అవుతుంది. ఈ క్యాండిల్కి విక్ అనేది ఉండదు, విక్ అనేది ఉండదు. చిన్న విక్ ఉన్నా పర్లేదు, మరి విక్ అనేది ఉండదంటే మొత్తానికి విక్ లేకుండా మీరు ట్రేడ్ అనేది చేయరు. ఒక హండ్రెడ్ పర్సెంట్ బాడీలోకి వెళ్ళే చెప్పాను కదా, హండ్రెడ్ పర్సెంట్ బాడీలోకి వెళ్ళే ఒక టెన్ పర్సెంట్ విక్ ఉన్నా పర్లేదు, ఒక టెన్ పర్సెంట్ విక్ ఉన్నా పర్లేదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ బాడీ ఉంటే ఇంకా బెటరు. అయితే ఈ క్యాండిల్ ఏ విధంగా ఫామ్ అవుతుందంటే ఓపెనింగ్ ఎక్కడైంది, ఒక హండ్రెడ్ రూపీస్ దగ్గర ఓపెన్ అయింది అనుకోండి. హండ్రెడ్ రూపీస్ దగ్గర హై ఏమో ఒక త్రీ హండ్రెడ్ అనుకోండి, త్రీ హండ్రెడ్ ఓపెన్ అనేది ఎక్కడైంది, హండ్రెడ్ దగ్గర. అయితే మన ఎంట్రీ పాయింట్ ఏది, ఏదైతే ఈ క్యాండిల్ ఉందో క్యాండిల్ యొక్క హైనే ఎంట్రీ పాయింట్ మనది. ఈ హై అంటే ఇది క్లోజింగ్ పాయింటే కదా, హై అంటే క్లోజ్ పాయింట్. క్లోజ్ ఎక్కడైంది, దీని యొక్క హైనే క్లోజింగ్ పాయింట్ కాబట్టి మన ఎంట్రీ పాయింట్ కూడా దీని హైనే. ఓకేనా? ఇది త్రీ హండ్రెడ్ దగ్గర మన ఎంట్రీ పాయింట్. ఓపెన్ ఎక్కడైంది, హండ్రెడ్ దగ్గర. క్యాండిల్ ఏ విధంగా ఫామ్ అవుతుందంటే సపోజ్ ఇది హండ్రెడ్ దగ్గర ఓపెన్ అయింది, ప్రతి దగ్గర బయర్స్ ఉన్నారన్నమాట. వన్ ఫిఫ్టీ దగ్గర కూడా బయర్స్ ఉన్నారు, టూ హండ్రెడ్ దగ్గర కూడా బయర్స్ ఉన్నారు, టూ ఫిఫ్టీ దగ్గర కూడా టూ ఫిఫ్టీ దగ్గర కూడా బయర్స్ ఉన్నారు, త్రీ హండ్రెడ్ దగ్గర కూడా బయర్స్ ఉన్నారు. త్రీ హండ్రెడ్ దగ్గర క్లోజ్ అయింది. హండ్రెడ్ దగ్గర బయర్స్ ఉన్నారు కాబట్టి మార్కెట్ అనేది కింద పడలేదు. వన్ ఫిఫ్టీ దగ్గర కూడా బయర్స్ ఉన్నారు కాబట్టి మార్కెట్ అనేది కింద పడలేదు. టూ హండ్రెడ్ దగ్గర కూడా బయర్స్ ఉన్నారు కాబట్టి మార్కెట్ అనేది కింద పడలేదు. టూ ఫిఫ్టీ దగ్గర కూడా బయర్స్ ఉన్నారు కాబట్టి మార్కెట్ అనేది పడలేదు. త్రీ హండ్రెడ్కి వచ్చేసరికి టైం అయిపోయింది కాబట్టి మార్కెట్ అనేది పడలేదు. ఈ విధంగా క్యాండిల్ అనేది క్లోజ్ కూడా త్రీ హండ్రెడ్ ప్రైస్ దగ్గర అయిపోయింది. ఓపెన్ ఎక్కడైందన్న హండ్రెడ్ దగ్గర. అంటే బయర్సే ఉన్నారు. అంటే సెల్లర్స్ యొక్క ఇంట్రెస్ట్ అనేది, సెల్లర్స్ యొక్క ఏదైతే మార్కెట్ ని డౌన్ తీసుకొస్తున్నారో సెల్లర్స్ యొక్క ఇంట్రెస్ట్ అనేది ఇప్పుడు లేదు. డౌన్ కి తీసుకువెళ్లాలన్న ఇంట్రెస్ట్ అనేది సెల్లర్స్ కి ఇప్పుడు లేదు. బయర్స్ కి ఇంట్రెస్ట్ వచ్చింది ఇప్పుడు ఈ క్యాండిల్ ని చూసి. తర్వాత ప్రతి ప్రైస్ దగ్గర బయర్స్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏమవుతారు, వీళ్ళు ఎగ్జిట్ అయిపోతారు. ఈ సెల్లర్స్ కూడా ఇప్పుడు బయర్స్ కిందికి మారిపోతారు. ఈ డౌన్ ట్రెండ్ లో ఉన్న సెల్లర్స్ కూడా బయర్స్ కిందికి కన్వర్ట్ అయిపోతారు. అప్పుడు ఏమవుతుంది, ఈ క్యాండిల్కి బుల్లిష్ మారోబూజో క్యాండిల్కి ఫుల్ ఫుల్ ఫోర్స్ అనేది వస్తుంది. దాని ద్వారా మార్కెట్ అనేది అప్ ట్రెండ్కి వెళ్తుంది. ఓకేనా, అర్థమైందా? క్యాండిల్ ఏ విధంగా ఫామ్ అయింది, అలాగే అప్ ట్రెండ్కి ఏ విధంగా వెళ్తుంది అనేది అర్థమైంది కదా. ఎంట్రీ పాయింట్ వచ్చేసి మాత్రం ఏదైతే క్లోజింగ్ ఇచ్చిందో అదే bullish marubozu candle ఎక్కడైతే ఓపెన్ అయిందో అదే ఎస్ఎల్గా పెట్టుకోవాలి. ఈ ఓపెనింగే ఎస్ఎల్ దగ్గర పెట్టుకోవాలి. అంటే ఓపెన్ ఎక్కడైందన్న హండ్రెడ్ దగ్గర హండ్రెడ్ రూపీస్ ఎస్ఎల్ పెట్టుకోవాలి. చాలా పవర్ఫుల్ క్యాండిల్ bullish marubozu. ఈ క్యాండిల్ ఒకవేళ ఫామ్ అయితే టెన్ టైమ్స్లకి వెళ్ళి ఎయిట్ టైమ్స్ అనేది ఖచ్చితంగా ప్రాఫిటే ఉంటుంది. ఈ టూ టైమ్స్ ఏమో కానీ ఎయిట్ టైమ్స్ మాత్రం ఖచ్చితంగా ప్రాఫిట్ ఉంటుంది. అంత పవర్ఫుల్ అనేది ఈ క్యాండిల్. ఎస్ఎల్ అయినప్పుడు మాత్రం ఎస్ఎల్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు టార్గెట్ ఏది ఏ విధంగా పెట్టుకోవాలి, ఇది ఎంట్రీ పాయింట్ కదా, ఇది ఎస్ఎల్, ఈ ఓపెన్ ఏమో ఎస్ఎల్, క్లోజ్ ఏమో ఎంట్రీ పాయింట్. ఏదైతే ఈ డౌన్ ట్రెండ్ ఉందో ఈ డౌన్ ట్రెండ్లోకి వెళ్ళి ఒక త్రీ హండ్రెడ్ మార్కెట్ పడ్డా అనుకోండి. త్రీ హండ్రెడ్ మార్కెట్ పడితే మన టార్గెట్ ఎంత పెట్టుకోవాలి ముందు, first target one twenty two. One twenty two target hit అయింది అనుకోండి. వన్ ట్వంటీ టూ మనం టార్గెట్ ఏదైతే పెట్టినామో, ఏదైతే ఇక్కడ మనకు ఎంట్రీ, ఏదైతే ఈ క్యాండిల్ అనేది మనకు ఎంట్రీ ఇచ్చిందో మన మన టార్గెట్ అనేది ఇక్కడ హిట్ అయింది అనుకోండి. One twenty two target one twenty two target అనేది ఇక్కడ మనది హిట్ అయింది, హిట్ అనేది ఇక్కడ అయింది. నెక్స్ట్ టార్గెట్ ఏం పెట్టుకోవాలి, వన్ ఫిఫ్టీ ఫైవ్. నేను ఏ విధంగా టార్గెట్ పెడుతున్నానో అది చెప్తున్నాను. వన్ ట్వంటీ టూ టార్గెట్ అనేది పెట్టినాను కదా ఫస్ట్ టార్గెట్, నా టార్గెట్ అనేది హిట్ అయింది కదా. నెక్స్ట్ టార్గెట్ నేను ఏం పెట్టుకుంటాను, వన్ ఫిఫ్టీ ఫైవ్. ఒకవేళ ఈ టార్గెట్ కూడా హిట్ అయింది అనుకోండి, తర్వాత నేను నెక్స్ట్ టార్గెట్ ఏది పెట్టుకుంటాను, నెక్స్ట్ టార్గెట్ ఏం పెట్టుకుంటాను, వన్ ఎయిటీ ఎయిట్. ఈ టార్గెట్ కూడా హిట్ అయింది అనుకోండి. ఇలా టార్గెట్ హిట్ అయ్యే కొద్దీ నేను టార్గెట్ని పెంచుతూ పోతానన్నమాట. ఒకవేళ ప్రైస్ వచ్చేసి ఎంత, ఒక త్రీ హండ్రెడ్ అన్నాం కదా, ఈ త్రీ హండ్రెడ్ స్ట్రైక్ ప్రైస్ దగ్గర నేను వంద క్వాంటిటీ అనేది బై చేశాను అనుకోండి. ఈ వన్ ఫిఫ్టీ నా first target one twenty two hit అయింది, వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి రిటర్న్ వస్తుంది. అప్పుడు నేనేం చేస్తాను, ఈ హండ్రెడ్ పర్సెంట్ అనేది బుక్ చేయను ప్రాఫిట్, దీంట్లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది బుక్ చేస్తాను. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ క్వాంటిటీస్ అనేది ఉంచుతాను. ట్వంటీ ఫైవ్ క్వాంటిటీ అనేది అలానే ఉండనిస్తాను. ఇప్పుడు ఈ వన్ ట్వంటీ ఫైవ్ క్వాంటిటీని నేను ఏ విధంగా ట్రేడ్ చేస్తాను? ఈ వన్ ఫిఫ్టీ టార్గెట్ దగ్గర వన్ ఫిఫ్టీ టార్గెట్ నుంచి వచ్చి ఇక్కడ కన్సల్టేషన్ చేసింది అనుకోండి, తర్వాత మళ్ళీ వన్ ఫిఫ్టీ ఫైవ్ దగ్గర కన్సల్టేషన్ చేసి దాన్ని బ్రేక్అవుట్ చేసి నా వన్ ఫిఫ్టీ ఫైవ్ నా సెకండ్ టార్గెట్ని కూడా హిట్ చేసిందా, అక్కడ నేను ఈ ట్వంటీ ఫైవ్లకి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ క్వాంటిటీస్ అనేది మళ్ళీ తీసేస్తాను. ఓకేనా, బుక్ చేసేస్తాను. తర్వాత మళ్ళీ ఏదైతే టెన్ క్వాంటిటీస్ ఉన్నాయో దాన్ని మళ్ళీ ట్రేడ్ చేస్తూ వెళ్ళిపోతాను. వన్ ఎయిటీ ఎయిట్ వరకు నేను తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను. ఒకవేళ మార్కెట్ వన్ ఎయిటీ ఎయిట్ వరకు వెళ్ళలేదనుకోండి, వెయిట్ చేస్తాను. వన్ ఫిఫ్టీ వరకు వచ్చి మళ్ళీ కన్సల్టేషన్ చేస్తుంది. తర్వాత వన్ ఫిఫ్టీకి బ్రేక్అవుట్ ఇచ్చింది. ఎందుకంటే నేను ఇక్కడ ఆల్రెడీ సెవెంటీ ఫైవ్ క్వాంటిటీ అనేది బుక్ చేశాను కాబట్టి ఈ ట్వంటీ ఫైవ్ క్వాంటిటీ అనేది ఉంచాను. Twenty two twenty two twenty five క్వాంటిటీలకి వెళ్ళి మళ్ళీ నేను వన్ ఫిఫ్టీ దగ్గర ఫిఫ్టీన్ క్వాంటిటీస్ అనేది తీసేశాను. ఇప్పుడు ఈ టెన్ క్వాంటిటీస్లలో నాకు లాభం వచ్చినా నష్టం వచ్చినా, నాకు లాభం వచ్చినా నష్ట లాస్ అయినా కానీ ఈ టెన్ క్వాంటిటీ ఈ టెన్ క్వాంటిటీస్ అనేది నేను లాస్ అయినా కానీ నేను ప్రాఫిట్లోనే ఉన్నట్టు. ఈ టెన్ క్వాంటిటీ లాస్ అయినా కానీ నేను ప్రాఫిట్లోనే ఉన్నట్టు. ఈ టెన్ క్వాంటిటీ లాస్ అయినా కానీ నేను ప్రాఫిట్లోనే ఉన్నట్టు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇక్కడ సెవెంటీ ఫైవ్ క్వాంటిటీ అనేది బుక్ చేశాను, ఇక్కడ ఫిఫ్టీన్ ఇక్కడ ఫిఫ్టీన్ క్వాంటిటీ అనేది బుక్ చేశాను కాబట్టి నేను ఆల్రెడీ ప్రాఫిట్లోనే ఉన్నట్టు. ఈ విధంగా ట్రేడ్ అనేది చేస్తూ పోవాలి, ట్రయల్ అనేది చేస్తూ పోవాలి, ఎస్ఎల్ అనేది పెంచుతూ పోవాలి. ఒకవేళ ఎస్ఎల్ హిట్ కాదందుకు వస్తే వన్ ట్వంటీ టూ టార్గెట్ ఉండే, one twenty two target hit కొట్టిందా, next target మనది ఏది ఉండే వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉండే కదా. అప్పుడు మనం ఎస్ఎల్ అనేది ఇక్కడ ఎస్ఎల్ కాకుండా ఈ వన్ ట్వంటీ టూ దగ్గర ఎస్ఎల్ అనేది పెట్టుకోవాలి. ఎస్ఎల్ని ట్రయల్ చేస్తూ వెళ్ళాలన్నమాట. ఓకేనా, అర్థమైందా మీకు? ఈ విధంగా బ్యాంక్ నిఫ్టీలో నిఫ్టీలో ట్రేడ్ అనేది ఈ విధంగా మనం చేయొచ్చు. ఈ టైం ఫ్రేమ్ ఏదంటే five minute five minute time frame and fifteen minute fifteen minute time frame. ఈ రెండు టైం ఫ్రేమ్లో కూడా ఈ క్యాండిల్ అనేది వర్క్ చేస్తుంది. ఈ రెండు టైం ఫ్రేమ్లో కూడా క్యాండిల్ ఈ రెండు టైం ఫ్రేమ్లో కూడా క్యాండిల్ అనేది చూడొచ్చు. ఈ విధంగా మన ఎంట్రీ పాయింట్ ఉంటుంది, ఇది ఈ విధంగా ఎంట్రీ పాయింట్ ఉంటుంది, ఈ విధంగా మన ఎస్ఎల్ పాయింట్ ఉంటుంది. స్టాక్లో ఏ విధంగా ట్రేడ్ చేయాలి మరి? స్టాక్లో ఏ విధంగా ట్రేడ్ చేయాలి మరి? స్టాక్లో ఏ విధంగా ట్రేడ్ చేయాలి? సేమ్ ఏదైతే ఈ డౌన్ ఉన్న డౌన్ ఏదైతే ఈ డౌన్ ట్రెండ్ ఉన్నదో ఈ డౌన్ ట్రెండ్లో ఏదైతే క్యాండిల్ ఫామ్ అవుతుందో దాని లోయెస్ట్ పాయింట్ని, దాని హైయెస్ట్, దాని క్లోజింగ్ పాయింట్ని, క్లోజింగ్ పాయింట్ ఏమో ఎంట్రీ పాయింట్, ఇదేమో ఎస్ఎల్. ఇక్కడ మనం ఎంట్రీ తీసుకోవాలి, ఇక్కడ మనం ఎస్ఎల్ పెట్టుకోవాలి. ఏదైనా స్టాక్ ఉన్నది దాన్ని పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది టార్గెట్ పెట్టుకోవాలి. ఏదైతే స్టాక్ ఉన్నదో దాని పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది మనం టార్గెట్ పెట్టుకోవాలి. ఒక స్టాక్ ప్రైజు రెండు వేలు ఉన్నా అనుకోండి, రెండు వేలు ఉంటే ఎయిటీ రూపీస్, స్టాక్ అనేది మూడు వేలు ఉన్నా అనుకోండి, ఏదైనా స్టాక్ ప్రైస్ మూడు వేలు ఉన్నా అనుకోండి, మూడు వేలు ఉంటే ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇట్లా స్టాక్ ప్రైస్ని బట్టి స్టాక్ ప్రైస్ని బట్టి మనం ట్రేడ్ అనేది చేయాలి. ఓకేనా? ఏదన్నా స్టాక్ ఉండని పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది మనం టార్గెట్గా తీసుకెళ్ళాలి. ఓకేనా? స్టాక్లో ఏ విధంగా ట్రేడ్ చేయాలి? ఇదే సేమ్. ఈ క్యాండిల్ అనేది ఇక్కడే ఫామ్ అవ్వాలని రూల్ ఏం లేదు. దీని లో వచ్చేసి ఈ క్యాండిల్ మారోబూజో క్యాండిల్ ఒక్క లోనే, ఈ ట్రెండ్లో మారోబూజో క్యాండిల్ ఒక్క లోనే ఉండాలని రూల్ ఉండదు. ఈ మారోబూజో క్యాండిల్ అనేది ఇక్కడ ఫామ్ కావచ్చు, ఇక్కడ కూడా ఫామ్ కావచ్చు, ఇక్కడ కూడా ఫామ్ కావచ్చు, ఎక్కడన్నా ఫామ్ కావచ్చు. ఈ ట్రెండ్లో ఈ మారోబూజో క్యాండిల్ ఈ మారోబూజో క్యాండిల్ ఒక్క లోనే ఉండాలని రూల్ ఏం లేదు. ఈ క్యాండిల్లో ఉండొచ్చు ఎక్కువ, ఈ క్యాండిల్లో ఉండొచ్చు, ఈ క్యాండిల్లో ఎక్కువ ఉండొచ్చు. ఏ క్యాండిల్ దన్నా లో ఉన్నా ఏం కాదు, హండ్రెడ్ పర్సెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది ఈ క్యాండిల్ అనేది ఫామ్ అవ్వాలి. అదైతే మెయిన్ రూల్. అయితేనే ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇంకా ఎంత మంచి డౌన్ ట్రెండ్ ఉంటే అంత మంచిగా క్యాండిల్ అనేది వర్క్ చేస్తుంది. ఇంకా ఎంత మంచిగా డౌన్ ట్రెండ్ ఉంటే ఎంత మంచిగా డౌన్ ట్రెండ్ ఉంటే అంత మంచిగా క్యాండిల్ అనేది వర్క్ చేస్తుంది. మరి డే క్యాండిల్లోనైతే ఏ విధంగా ట్రేడ్ చేయాలి? డే క్యాండిల్లోనైతే డే క్యాండిల్లోనైతే మినిమం ఫోర్ క్యాండిల్స్ అనేది రెడ్ క్యాండిల్సే ఉండాలి. ఈ క్యాండిల్లో ఏ ఒక్క క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ ఉన్నా ఆ ట్రేడ్ అనేది చేయను నేను. ఖచ్చితంగా నాకు రెడ్ క్యాండిల్సే, ఫోర్ క్యాండిల్స్ రెడ్ క్యాండిల్సే ఉండాలి. రెడ్ క్యాండిల్స్ తర్వాత ఈ క్యాండిల్ అనేది ఫామ్ అవ్వాలి, అయితేనే నేను ఎంట్రీ అనేది చేస్తాను. ఎప్పుడైతే ఇది బ్రేక్అవుట్ ఇస్తుందో అక్కడ నేను ఎంట్రీ అనేది చేస్తాను. మారోబుజో ఏదైతే bullish marubozu candle ఉందో ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అక్కడ ఎంట్రీ చేస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే దీని కింద క్యాండిల్ ఓపెన్ కాకుండా దీని మీదనే క్యాండిల్ అనేది ఓపెన్ అవుతుంది. మీద ఓపెన్ అయ్యి దీని దగ్గరకు వచ్చి మళ్ళీ మార్కెట్ అనేది మీదికి పోతుంది. అందుకోసమని ఎప్పుడైతే దీని మీద ఓపెన్ కానివ్వండి, దీని కింద ఓపెన్ అయ్యి బ్రేక్అవుట్ ఇవ్వనివ్వండి, ఎంట్రీ అనేది మనం ఎంట్రీ అనేది మనం ఎంట్రీ అనేది మనం చేయాలి ఖచ్చితంగా. ఓకేనా? ఎస్ఎల్ని ఎస్ఎల్ని కూడా పాటించాలి, ఖచ్చితంగా ఎస్ఎల్ని కూడా పాటించాలి. ఓకేనా? అయితేనే మీకు ప్రాఫిట్ అనేది వస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ క్యాండిల్ ఈ మనం అనుకుంటాం దీని కింద ఓపెన్ అయ్యి బ్రేక్అవుట్ చేయలేదు, మార్కెట్ మీద ఓపెన్ అయింది, మార్కెట్ మీద ఓపెన్ అయింది, ఎంట్రీ చేయాలా వద్దా అని. అట్లా మీరు చేయాలా వద్దా అనుకునే లోపే ఇది హై వెళ్తూనే ఉంటుంది, ఇట్లా హై వెళ్తూనే ఉంటుంది, ఇట్లా ఇట్లా హై అనుకుంటా మీరు ఆలోచించే లోపు ఏదైతే లోయెస్ట్ ఏదైతే ఎక్కడి నుంచి అయితే లో చేసుకుంటూ వచ్చిందో దాన్ని కూడా హిట్ చేసేస్తుంది. అంత పవర్ ఉంటుంది క్యాండిల్లో. అస్సలు ఆలోచించొద్దు, ఎంట్రీ అనేది చేసేయాలి. ఇది bullish marubozu candle. నెక్స్ట్ వచ్చే వీడియోలలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఎనేబుల్ చేసుకోండి. దాని ద్వారా ఏం జరుగుతుందంటే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching guys.